రోహిణి అయితే పార్లర్కి వెళ్ళడానికి అని చెప్పేసి తన ఫ్రెండ్తో పాటు బాలు ఆటో అయితే ఎక్కుతుందనమాట. ఇక బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి కారు ఏమైంది ఆటో నడుపుతున్నా అని చెప్పేసి అనగానే, కానీ బాలు అయితే తెలివిగా సమాధానం చెప్పి వెంటనే రోహిణికి డౌట్ రాకుండా ఉండాలని చెప్పేసి తన ఫ్రెండ్ రాజేష్కి అయితే కాల్ చేస్తాడనమాట. రే రాజేష్, ఆటో నడుపుతున్నారా? అసలు ఏమైందంటే మన వెంకటేష్ గారు లేడు, వాడు చెల్లి పెళ్ళి ఉంటే నాది ఇంకొకటిది కారు తీసుకుని వెళ్ళాడు, నాకు నడుపుకోవడానికి వాళ్ళ తమ్ముడు ఆటో ఇప్పించాడు, అందుకే కారు లేదు. కానీ చాలామంది నా దగ్గర కారు లేదు ఏం చేశానా అని చెప్పేసి నన్ను అనుమానిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక ఇంతలోనే రోహిణి పార్లర్ అయితే రాగానే ఇక ఎక్కడ రోహిణి పార్లర్ పేరు చూస్తాడేమో అని చెప్పేసి కొంచెం ముందుగానే ఆపుతుంది అనమాట. దిగి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు బాలు అయితే మనసులో నీకు పార్లర్ లేదని నాకు తెలుసులే పార్లర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక డబ్బులు ఇచ్చి రోహిణి అమ్మాయి అయితే ముందుకు నడిచి వెళ్తారు. ఇక అప్పుడే ఒక వ్యక్తి అయితే బాలుని పలకరిస్తూ, హలో బాలు, ఏంటి కారు అమ్మేసావట కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే బాలు అయితే కంగారుగా రోహిణి వెళ్ళిందా లేదా అని చెప్పేసి అటు తిరిగి చూస్తాడు. కానీ రోహిణి అయితే ఉండదు. అమ్మయ్య బ్రతికిపోయాను అన్నట్లుగా అవునన్నా అవసరం వచ్చి అమ్మేశానని చెప్పేసి బాలు అయితే అంటాడు. కానీ రోహిణి మాత్రం ఆ పక్కనే దాక్కుని ఆ బాలు మాటలైతే వింటదనమాట. ఇక ఇంటికి వచ్చి మనోజ్కి చెప్పి పద బాలు నిలదీద్దాం అని చెప్పేసి ఇక మనోజ్ని అయితే రెచ్చగొడుతూ ఉంటుందన్నమాట. ఇక మరి మనోజ్ ఏమో అమ్మో వాడి నోట్లో నేను నోరు పెట్టలేనమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే మనోజ్తో పని కాదని చెప్పేసి అనుకొని ఇక బాలు ఆటో నడుపుకుంటున్నాడు, కారు ఏం చేశాడో అడుగుదాం పదండి అత్తయ్య అని చెప్పేసి ప్రభావతికి అయితే చెప్తుందన్నమాట. ఇక ప్రభావతి అయితే బాలు ఎప్పుడు వస్తాడని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మన బాలు ఏమో పూల మార్కెట్ దగ్గరికి ఒక పెద్ద ఆవిడని ఎక్కించుకొని అక్కడ ఆవిడని అయితే దింపేసి, పెద్దమ్మ నువ్వు పూలు తీసుకొని ఉండు, నేను ఓ ట్రిప్ వేసుకొని వస్తాను, మళ్ళీ ఇక్కడికి ఆటోలు రావు, నేనే నిన్ను తిరిగి నీ పూల కొట్టు దగ్గర దించుతాను, జాగ్రత్త ఇక్కడే వెయిట్ చేయి, వచ్చాక డబ్బులు తీసుకుంటానని చెప్పేసి వెళ్తాడనమాట. ఇక ఆవిడైతే పూలన్నీ తీసుకొని అక్కడ ఒక చోట పెట్టి బాలు కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఇక అయితే అదే మార్కెట్కి మీనా కూడా వస్తుంది అనమాట. ఇక ఆ పెద్ద ఆవిడని చూసి, అమ్మ ఇక్కడికి ఆటోలు రావు, సొంత వెహికల్స్ ఉంటే తప్పితే వెళ్ళడం కష్టం, నీకు బ్యాగ్స్ రోడ్డు దాకా సాయం చేయనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక ఆవిడైతే లేదమ్మా ఓ ఆటో అబ్బాయి వస్తా అన్నాడు, చాలా మంచి వాళ్ళ ఉన్నాడు, డబ్బు కూడా తర్వాత తీసుకుంటా అని వెళ్ళాడు, నేను ఇప్పుడు వేరే ఆటో ఎక్కలేను, అతడు వచ్చేదాకా ఎదురు చూడాలి, నువ్వు పూల కోసం వచ్చినట్లు ఉన్నావు, త్వరగా వెళ్ళమ్మా, లైన్లో చాలామంది ఉన్నారని చెప్పేసి ఆవిడైతే అంటదనమాట. ఇక మీనా వెళ్ళి పూలు కొనుక్కుంటూ ఉంటదనమాట. ఇంకా దూరం నుంచి ఆటో రావడం, ఆ పెద్దావిడ పూల బ్యాగులు అన్నీ ఆటో డ్రైవర్ లోపల పెట్టడం అంతా మీనా అయితే కనిపిస్తూ ఉంటదన్నమాట. ఇక ఆటో డ్రైవర్ తన భర్త బాలు అని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయన కారు ఏమైంది, ఆటో నడుపుతున్నాడు ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటదన్నమాట. ఇక ఆ పెద్ద ఆవిడైతే బాలు చేతిలో డబ్బులు అయితే ఇవ్వగానే ఒక యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చిందని చెప్పేసి బాలు అయితే ఆవిడకి తిరిగి ఇచ్చేస్తాడు. ఇక ఆవిడైతే నాకు ఈరోజు అంతా మంచి వాళ్ళే ఎదురవుతున్నారు, ఇందాకే ఒక అమ్మాయి రోడ్డు దాకా సాయం చేస్తా అంది, నువ్వు కూడా మంచివాడివే బాబు అని చెప్పేసి బాలు మీనా ఇద్దరిని పొగుడుతూ ఉంటదన్నమాట. ఇక మీనా చూస్తుండగానే ఇక ఆవిడనైతే ఎక్కించుకుని బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే ఆ పూలు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి సత్యం, రోహిణి, ప్రభావతి, రవి, శృతి, మనోజ్తో ఇక అందరూ ఉంటారనమాట.
ఇక మీనాను చూడగానే మీనాకి కారు అమ్మేశాడని తెలిసే ఉంటుందని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. మీనా అయితే ఆ మాటల్ని విని, మావయ్య నేను కూడా ఆయన ఆటో నడపడం ఇందాకే చూశాను, కారు సంగతి నాకు తెలియదు అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక బాలు రాగానే ప్రభావతి అయితే, రే మనోజ్, ఆ రోజు నన్ను కోర్టు బోన్లో నిలబెట్టినట్టు డైనింగ్ టేబుల్ మధ్యలో నిలబెట్టాడు కదా, తీయరా కోర్టు బోన్ అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక మనోజ్ అయితే డైనింగ్ టేబుల్ని అయితే తీస్తాడు, దాన్ని కోర్టు బోన్లో చేసి ఇక బాలునైతే దానిలో నిలబెట్టి ఇక పంచాయతీ అయితే మొదలు పెడుతుంది అనమాట ప్రభావతి. ఇక బాలు అయితే నిజాన్ని అయితే ఒప్పుకుంటాడనమాట. ఇక మీనా అయితే రాజేష్ ఉండే కార్ షెడ్కి అయితే వెళ్ళి, అన్న ఆయన కారు అమ్మేసిన విషయం నాకు తెలిసింది, అసలు ఏం జరిగింది, ఎందుకు అమ్మాడని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. మొత్తం శివ వల్లే జరిగింది చెల్లెమ్మ, బాలు గుణాన్ని కొట్టడంతో కాళ్ళు పట్టుకుంటే మమ్మల్ని వదిలేస్తాను అన్నాడు, దాంతో బాలు కారు అమ్మేసి ఆటో నడుపుకుంటున్నాడు అని చెప్పేసి మొత్తం అయితే చెప్తాడనమాట. ఇక రాజేష్ మీనాకి ఇక నేను వాళ్ళిద్దరిని వదిలిపెట్టను అని చెప్పేసి మీనా అయితే చాలా కోపంగా శబ్దం చేస్తూ ఉంటుంది. మరి చూడాలి ఇంకా ఏం జరుగుతుంది ఏంటి అనేది. మరి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.